కామారెడ్డి జిల్లా ఉగ్రవాయి మైసమ్మ ఆలయ సమీపంలో ఘనంగా ప్రారంభించిన స్మైల్ బేబీ కిడ్స్ స్టూడియో. ఈ స్టూడియో ప్రత్యేకత చిన్నపిల్లల పుట్టినరోజులు, పండుగ కార్యక్రమాలు జరుపుకోవడానికి ఈ స్టూడియోను రెంట్కు తీసుకోవచ్చు. ఇప్పటి వరకు కామారెడ్డి పట్టణంలో ఇలాంటి స్టూడియోలు లేవని, ఇక్కడ 30 రకాల సెటప్స్, దానికి తగిన విధంగా కాస్ట్యూమ్స్ మేమే ఇస్తామని, చిన్న పిల్లలు ఏదైనా ఈవెంట్ జరుపుకోవచ్చని, స్టూడియోగ్రాఫర్లకు, కామారెడ్డి పట్టణ ప్రాంత ప్రజలకు, ఈ సందర్భంగా సామాన్యులకు అందుబాటులో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కుమ్మరి సంతోష్, రాజు, తిరుపతి ఈ సందర్భంగా తెలిపారు.
చుట్టుపక్కల ప్రజలకు మరియు ఫోటోగ్రాఫర్స్కి ముఖ్య విషయం ఏమనగా, ఇక్కడ కామారెడ్డికి అతి సమీపంలో మన ఉగ్రవాయి మైసమ్మ టెంపుల్ దగ్గర స్మైల్ బేబీ కిడ్స్ స్టూడియో ప్రారంభించడం జరిగింది. కావున కామారెడ్డి ప్రజలు మరియు ఫోటోగ్రాఫర్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఇక్కడ మా స్టూడియోలో దాదాపుగా 30 రకాల సెటప్స్ ఉన్నాయి. మా సెటప్లకు తగ్గట్టు కాస్ట్యూమ్స్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తున్నాము. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మమ్మల్ని కూడా సాటిస్ఫై చేయగలరు. ఈ ఫోటోషూట్ అనేది మేమే చేశాము ఇది ఇక్కడనే స్టూడియోలో. ఇక్కడ ఏంటంటే దాదాపుగా 30 రకాల సెటప్స్ ఉంటాయి. ఇలా డ్రెస్సెస్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం. ఇట్లా శివ గెటప్ కానీ, ఇట్లా కోట్ లాయర్ గెటప్స్ కానీ, శ్రీకృష్ణ గెటప్స్, ఇలాంటి అన్నీ మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. కావున ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.